నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భద్రాచల రామయ్య క్షేత్రంలో ముక్కోటేకాదశి అధ్యయనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా స్వామివారు వామనావతారంలో భక్తులకు కనువిందు చేశారు. త్రివిక్రముడైన స్వామివారిని దర్శించటం వల్ల గురుగ్రహ బాధలు తొలగుతాయని భక్తుల విశ్వాసం. స్వామివారిని మిథిలా స్టేడియంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపం వద్ద కొలువు తీర్చారు. భక్తులు గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేశారు. వేదమంత్రాలు, మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాల నడుమ మాడవీధుల్లో ఊరేగించారు.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి, ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కాల.
అగ్గిపెట్టెలో పట్టే చీరను శ్రీవారికి కానుకగా సమర్పించాడు తెలంగాణకు చెందిన భక్తుడు విజయ్ కుమార్. స్వామివారి దర్శనార్థం తిరుమలకు వచ్చిన విజయ్ 5.5 అడుగుల చీరను సమర్పించారు. 15 రోజుల పాటు ప్రత్యేకంగా చేనేత మగ్గంపై నేసిన చీరను అగ్గిపెట్టెలో పెట్టొచ్చని తెలిపాడు. గతంలోనూ ఇదే తరహాలో ఏడుకొండలవాడికి కానుకగా సమర్పించామని, దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజరాజేశ్వరి అమ్మవారికి కూడా ఇలానే కానుకలు సమర్పించామంటూ విజయ్ ఆనందం వ్యక్తం చేశారు.
నా పేరు నల్ల విజయ్, నేను సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను నేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ప్రతి ఏడాది రెండేళ్ళకోసారి దక్షిణ కాశీ వేములవాడ రాజరాజేశ్వర స్వామికి మరియు తిరుమల తిరుపతి దేవస్థాన స్వామివారికి అందించడం జరుగుతుంది. ఆయన ఆశీర్వాదంతో ఇంకా మరెన్నో చీరలు తయారు చేసినాను. గతంలో ఉంగరంలో దూరిపోయే చీరను కాకుండా దబ్బరంలో దూరిపోయే చీరను మరియు కనివిని ఎరగని రీతిలో వెండి కొంగు చీర మరియు మొన్న 20 లక్షలు అంటే 200 గ్రాముల బంగారంతో చీరను తయారు చేసి ఎంతో గర్వకారణంగా ఉండడం జరిగింది.
అన్నమయ్య జిల్లా రాజంపేటలో శ్రీ గోదాదేవి శ్రీ మహాలక్ష్మీదేవి సమేత శ్రీ ప్రసన్న రంగనాథస్వామి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన వేదికపై కొలువు తీర్చారు. స్వర్ణాభరణాలతో పట్టువస్త్రాలు, వివిధ రకాల పుష్పాలతో అలంకరించారు. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాల నడుమ శ్రీ గోదాదేవి శ్రీ మహాలక్ష్మీదేవి సమేత శ్రీ ప్రసన్న రంగనాథస్వామి కళ్యాణం కమనీయంగా జరిగింది. ప్రముఖ ఆధ్యాత్మిక గాయకులు శ్రీ వెంకటేశ్వర్ల బృందం అన్నమాచార్య కీర్తనలను ఆలపించింది. ఆండాళ్ల భక్త సేవా సంఘం ఆధ్వర్యంలో జరిగిన పరిణయోత్సవంలో వందలాది మంది భక్తులు పాల్గొన్నారు.
ముక్కోటేకాదశి సందర్భంగా ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయంలో ఉత్తర ద్వార దర్శనానికి ఏర్పాట్లు జోరుగా కొనసాగుతున్నాయి. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నారు. సర్వదర్శనం 100, 200, 500 టికెట్లకు ప్రత్యేక క్యూ లైన్లతో పాటు ఇరుముడులు సమర్పించే గోవిందస్వాములతో పాటు స్థానికులకు మరో క్యూ లైన్ ఏర్పాటు చేశారు. ఉత్తర ద్వార దర్శన టికెట్లను ఆన్లైన్లో అందుబాటులో ఉంచారు. అనివేటి మండపంలో ఉచిత ప్రసాద పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ రాజగోపురాలకు విద్యుత్ దీపాలను అలంకరిస్తున్నారు. మరోవైపు ముక్కోటి ముందు రోజున గిరి ప్రదక్షిణ జరగనుంది. ఈ నేపథ్యంలో గిరి ప్రదక్షిణ మార్గాన్ని సిద్ధం చేస్తున్నారు. ముక్కోటి రోజు ఉదయం 5 గంటల నుంచి ఉత్తర ద్వార దర్శనానికి అనుమతిస్తామని ఆలయ ఇన్ఛార్జ్ కార్యనిర్వహణాధికారి త్రినాథరావు తెలిపారు. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర ఆలయంలో లక్ష తులసి అర్చన పూజ ఘనంగా జరిగింది. ఆలయ అనుబంధ శ్రీ రామాలయంలో ధనుర్మాసోత్సవాల్లో భాగంగా అర్చకులు వేద మంత్రోచ్చరణలతో లక్ష తులసీ దళాలతో అర్చన నిర్వహించారు. అనంతరం వేద పండితులు శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి విశేష పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో మారుతి, స్థానికులు, భక్తులు పాల్గొన్నారు.
పిబరే రామరసం. పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ సో.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ మండలం అంబట్పల్లిలోని శ్రీ అమరేశ్వర స్వామి ఉపాలయంలో హనుమాన్ విగ్రహానికి సంప్రోక్షణ పూజలు నిర్వహించారు. జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ వాసవిమాత ఆలయంలో మహాపురాణ ప్రవచన జ్ఞానయజ్ఞం ఘనంగా కొనసాగుతోంది. నాలుగో రోజు కార్యక్రమంలో భాగంగా శ్రీ శృంగేరి శారదాపీఠ ఆస్థాన పౌరాణికులు బ్రహ్మశ్రీ డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర శర్మ భక్తులకు పురాణ ప్రవచనం చేశారు. తొలుత వాసవిమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పక్షి జీవనం ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. పక్షి తెల్లవారు లేవగానే వెళ్తుంది, ఆహారం తెచ్చుకుంటుంది, తింటుంది, మళ్ళీ తెల్లవారు వెళ్తుంది, మళ్ళీ ఆహారమే. రోజంటే రోజు ఎక్కువ ఉంటుంది పక్షిది. మునుల యొక్క జీవన విధానం కూడా అలాగే ఉంటుంది. అలా ఉండాలి. నిల్వ ఉంచుకోరు సన్యాసులు కానీ మునులు కానీ.
కడప జిల్లా వేంపల్లెలో హైందవ శంఖారావం ర్యాలీ జరిగింది. శ్రీ వాసవిమాత ఆలయం వద్ద నుంచి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించారు. ఆంజనేయ స్వామి ఆలయం, గాండ్ల వీధి, కడప రోడ్డు, 4 రోడ్ల కూడలి, గాంధీ రోడ్డు మీదుగా ఈ ర్యాలీ కొనసాగింది. 108 కలశాలు, శ్రీరామభజన గీతాలు, చిన్నార్ల కోలాటం అందర్నీ ఆకట్టుకున్నాయి.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.